దేశంలో ఎస్సీలని అణిచివేస్తుంటే, ఎస్సీల హక్కుల్ని కాలరాస్తుంటే ఈ బీజేపీ ప్రభుత్వం ఈ మందకృష్ణ మాదిగ గారికి రిజర్వేషన్ల వర్గీకరణ కావాల్సి వచ్చింది. ఉద్యోగాలు లేవురా దేవుడా, ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వట్లేదు, ఉద్యోగాల్లో రిజర్వేషన్ల ద్వారా పదోన్నతులు జరగట్లేదు, ఎస్సీలని అణిచివేస్తున్నారా, తొక్కేస్తున్నారు, ఎస్సీల మీద దాడులు జరుగుతున్నాయి, విద్యా రంగాల్లో విద్యా సంస్థల్లో మనకు రావాల్సిన హక్కులు మనం కోల్పోతున్నారు అని చెప్పేసి కొన్ని సంవత్సరాల నుంచి వివిధ సంఘాలు కొట్లాడుతుంటే ఈ బీజేపీ ప్రభుత్వం మీద మందకృష్ణ మాదిగ గారికి ఏమో కేవలం ప్రభుత్వ ఉద్యోగస్తులు మాలలు ఎక్కువ మంది ఉంటున్నారు, మా మాదిగలకు అన్యాయం చేస్తారని చెప్పేసి అనవసరమైన ఈ వర్గీకరణ వాదాన్ని ఆయన భుజాన్ని వేసుకుని 30 సంవత్సరాలు వృధా చేశారు. మందకృష్ణ మాదిగ గారు ఈ 30 ఏళ్లలో మాదిగలకు సంబంధించినటువంటి ఇంకా ఏ ఒక్కటైనా అడిగారా? ఏ ఒక్క ఏర్పాటు మా మాదిగలకి ఇది చేయండి, లేకపోతే ప్రత్యేక స్కూల్స్ కావాలి, లేకపోతే స్కూల్స్ లో మా మాదిగలు సరిగ్గా చదువుకోవట్లేదు, కాలేజెస్ లో వాళ్ళకి సరైన వసతులు లేవు, వీటి మీద ఎప్పుడైనా మాట్లాడారా? వర్గీకరణ జరిగితే మాలల కన్నా ముందు వరుసలో ఉంటారు ఉద్యోగాలు, లేకపోతే కాలేజీలో సీట్ల కోసం. అంత మాత్రాన విద్యా వ్యవస్థ ఏమైనా మారిద్దా? నెత్తి మీద కూర్చోబెట్టుకుని ఏమైనా పాఠాలు చెప్తారా? నెత్తి మీద కూర్చోబెట్టుకుంటే నేను ఉద్యోగాలు ఇవ్వటానికి ఇదే వివక్ష, ఇదే అంటరానితనం ఇప్పుడు కొనసాగుతుంది కదా. మందకృష్ణ మాదిగ గారు మాదిగ జాతికి మంచి చేయటమేమో కానీ 30 ఏళ్ళు మాదిగ జాతి అలాగే ఉంది. ఈ వర్గీకరణ ఒక్క అంశాన్ని భుజాన్ని పెట్టుకొని 30 ఏళ్ళు మాదిగుల్ని అలాగే ఉంచేశారు. నిజంగా తెలివైన నాయకుడైతే మాదిగులకి ఈ 30 ఏళ్లలో ఇదే narendra modi దగ్గర ఏడవటం కాదు, మాదిగులకి ప్రత్యేకంగా ఒక 20,000 కోట్లు 10,000 కోట్లు మాకు కేటాయించండి అని చెప్పేసి అడిగేవాడు. నాయకుడు కూడా లక్షణం అది. అలాంటివి వదిలేసి కేవలం విద్యలోను ఉద్యోగాలను, ఉద్యోగం రావాలంటే చదువుకోవాలి, చదువుకోవాలంటే తల్లిదండ్రులు పంపించాలి, స్కూల్స్కి పంపించాలి, చదువుకుంటారా నాయనా అని. వాళ్ళ ఆర్థిక స్థితిగతులు మారతాయి. ఎలా మారతాయి? మీలాంటి నాయకులు ఈ మాదిగ జాతికి ఏమైనా ప్రత్యేక రాయితీలు ఇవ్వటమా, లేకపోతే ప్రత్యేక ఏర్పాట్లు ఏమైనా చేసే విధంగా మీరు కొట్లాడుంటే ఈ 30 ఏళ్లలో మాదిగలు మాలల్ని మించి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నత స్థాయిలో ఉండేవాళ్ళు.